Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అది ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకైతే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫస్ట్ ఇయర్ రీచ్ అవుతుంది. ఇక రెండో టీ20లో Team India ఘన విజయం. సిరీస్ విజయంతో మొదలైన సూర్య గంభీర్ ప్రస్థానం. పల్లెకెలె వేదికగా జరిగిన రెండో టీ20లో Team India ఘన విజయం సాధించింది 7 వికెట్లతోని. టాస్ గెలిచి Team India ఫస్ట్ బౌలింగ్ అయితే తీసుకుంది. శ్రీలంక 20 ఓవర్లకి 9 వికెట్ల నష్టానికి 161 పరుగులైతే చేసింది. ఇక ఆ తర్వాత వర్షం కారణంగా DLS rule ప్రకారం అక్కడ Team India కి 8 ఓవర్లో 78 టార్గెట్ని అయితే నియమించిల్లు. అక్కడ మన Team India 6.3 ఓవర్స్లోనే అక్కడ చేజ్ అయితే వేసిల్లు. జైస్వాల్ 30 కొట్టిండు 15 బాళ్ళలో, 3 ఫోర్లు 2 సిక్స్లు 200 స్ట్రైక్ రేట్తోని. సంజు శాంసన్ కూడా మరి అక్కడ ఫస్ట్ బాల్కి డక్ అవుట్ అయ్యిండు. అక్కడ ఫస్ట్ మ్యాచ్లో ఛాన్స్ రాలేదు, బట్ సెకండ్ మ్యాచ్లో ఓపెనింగ్ ఛాన్స్ వచ్చింది. ఫస్ట్ బాల్కి డక్ అవుట్ అయ్యిండు అక్కడ తీక్షణ బౌలింగ్లో. ఇక ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ వచ్చిండు. అక్కడ 12 బాల్లో 26 అయితే కొట్టిండు, 4 ఫోర్లు 1 6 216 స్ట్రైక్ రేట్తోని. ఇక ఆ తర్వాత హార్దిక్ పాండ్యా కూడా వచ్చిండు. అక్కడ 22 కొట్టిండు 9 బాల్లో, 3 ఫోర్లు 1 6 244 స్ట్రైక్ రేట్తోని. దాంతో మన Team India 6.3 ఓవర్స్లో అక్కడ చేజ్ అయితే వేసిల్లు మరి అక్కడ 78 టార్గెట్ని. ఇక దీంతో మరి అక్కడ 3 మ్యాచ్ల T20 సిరీస్లో ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే మనోళ్ళు అయితే సిరీస్ని అయితే కైవసం చేసుకున్నారు. అక్కడ సూర్యకుమార్ యాదవ్ ఫుల్ టైమ్ కెప్టెన్స్లో ఫస్ట్ సిరీస్ గెలుచుకున్నాడు. అండ్ గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా అతను కూడా ఫస్ట్ సిరీస్ అయితే గెలుచుకున్నారు. ఇక ఇక్కడ మనం చూసుకుంటే శ్రీలంకలు కూడా మరి అక్కడ మంచిగా రానిచ్చిల్లు. అక్కడ నిశంక 32 కొట్టిండు 24 బాల్లో, కుశాల్ పెరీరా 53 కొట్టిండు. వీళ్ళిద్దరు మినహాయిస్తే తర్వాత మరి చాలా చాలా వీళ్ళకైతే ప్రాబ్లమ్స్ అయితే మనకు కనబడ్డాయి. వెంట వెంటనే వికెట్ అయితే పడ్డాయి. లాస్ట్ 5 ఓవర్లో మనం చూసుకుంటే 7 వికెట్లు అయితే పడ్డాయి. మరి అక్కడ ఫస్ట్ 15 ఓవర్లో మంచిగా రానిచ్చిల్లు, బట్ లాస్ట్ 5 ఓవర్లో 7 వికెట్లు అయితే వీళ్ళైతే కోల్పోయారు. ఇక మన బౌలర్స్ కూడా అందరు మంచిగా రానిచ్చిల్లు. అక్కడ అక్షర్ పటేల్ 4 ఓవర్లు వేసి 30 రన్లు ఇచ్చిండు, 2 వికెట్లు తీసుకున్నాడు. బిష్ణోయ్ 4 ఓవర్లు వేసి 26 రన్లు ఇచ్చిండు, 3 వికెట్లు తీసుకున్నాడు. దాంతో మ్యాన్ ఆఫ్ the match కూడా కొట్టిండు. అర్షదీప్ సింగ్ 3 ఓవర్లు వేసిండు, 24 రన్లు ఇచ్చిండు, 2 వికెట్లు తీసుకున్నాడు. ఇక మహమ్మద్ సిరాజు కొంచెం ఎక్స్పీరియన్స్గా ప్రూవ్ అయ్యిండు, వికెట్ కూడా తీసుకోలేకపోయిండు. రియాన్ పరాగ్ ఈ మ్యాచ్లో 4 ఓవర్లు వేసిండు, బట్ వికెట్ అయితే తీసుకోలేకపోయిండు, 30 రన్లు అయితే ఇచ్చిండు. హార్దిక్ పాండ్యా 2 ఓవర్లు వేసిండు, కొన్ని ఎక్కువ రన్స్ ఇచ్చినప్పటికీ 2 క్రూషియల్ వికెట్లు అయితే తీసుకున్నారు. ఇక ఓవరాల్లో చూసుకుంటే మన Team India ఆల్రౌండ్ ప్రదర్శనతో మరి ఈ మ్యాచ్ గెలిచిందని చెప్పుకోవచ్చు. ఇక వాళ్ళ దాంట్లో కూడా అక్కడ మరి తీక్షణ, హసరంగా అండ్ పతిరణ చెరో వికెట్ అయితే తీసుకున్నారు. ఇక మూడో మ్యాచ్ వచ్చేసి అక్కడ 30 జూలై నాడు స్టార్ట్ కాబోతుంది. ఆల్రెడీ మనం సిరీస్ గెలిచినాం కాబట్టి ఈ మ్యాచ్లో మరి అక్కడ చాలా చాలా మార్పులు అయితే ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ ఖలీల్ అహ్మద్కి ఛాన్స్ ఇవ్వచ్చు అండ్ శివమ్ దూబేకి అండ్ బెంచ్ మీద ఉన్న అందరికి కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. లాస్ట్ మ్యాచ్లో మరి అక్కడ శుభ్మన్ గిల్ పక్కన పెట్టి అక్కడ సంజు శాంసన్కి అయితే ఛాన్స్ ఇచ్చిళ్ళు, బట్ సంజు శాంసన్ అయితే యూజ్ చేసుకోలేకపోయిండు. ఫస్ట్ బాల్కి అక్కడ గోల్డెన్ డక్ అయితే అవుట్ అయిండు. కాబట్టి మళ్ళీ అతన్ని కంటిన్యూ చేస్తారా లేదంటే మళ్ళీ శుభ్మన్ గిల్ పట్టుకొస్తారా అనేది చూడాలి. ఇక మరోవైపు జైస్వాల్ అయితే కంటిన్యూ అవుతాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ 15 బాల్ 35 కొట్టిండు, 3 ఫోర్లు 2 సిక్స్లు 200 స్ట్రైక్ రేట్తోని. అండ్ అదేవిధంగా అక్కడ ODI సిరీస్లో కూడా లేడు కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ అయితే జైస్వాల్ అయితే ఆడతాడు.
ఇక నెంబర్ 3లో సూర్యకుమార్ యాదవ్ అయితే కంటిన్యూ అవుతాడు. మరి అక్కడ సూర్యకుమార్ యాదవ్ 2 మ్యాచ్లు కూడా మంచిగా రాణించిండు, కెప్టెన్గా ఉన్నాడు. అండ్ ఓడిఐ సిరీస్లో కూడా ఇతనైతే లేడు కాబట్టి ఈ మ్యాచ్ కూడా కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. 2 మ్యాచ్లు కూడా 200కు పైగా స్ట్రైక్ రేట్తో 2 మంచి ఇన్నింగ్స్లు ఆడినా చెప్పుకోవచ్చు, మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్. ఈ మ్యాచ్లో కూడా ఒక సెంచరీ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది సూర్యకుమార్ యాదవ్ పాయింట్ ఆఫ్ వ్యూ మనం చూసుకుంటే. ఇక నెంబర్ 4లో అక్కడ మనం చూసుకుంటే ఒకవేళ గిట్ట శుభ్మన్ గిల్ని పట్టుకొస్తే గిట్ట అక్కడ సంజు సామ్సన్ నెంబర్ 4లో ఆడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. బట్ అక్కడ రిషబ్ పంత్ కంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఓడిఐ సిరీస్లో కూడా ఉన్నాడు కాబట్టి మళ్ళీ తర్వాత టెస్ట్స్ ఉన్నాయి కాబట్టి ఈ మ్యాచ్ అనేది కొంచెం ఇతనికైతే రెస్ట్ ఇచ్చి అక్కడ సంజు సామ్సన్ అండ్ శుభ్మన్ గిల్తో వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. రిషబ్ పంత్ కూడా లాస్ట్ మ్యాచ్లో మరి అక్కడ ఇతనికి ఛాన్స్ అయితే రాలేదు. బట్ ఫస్ట్ మ్యాచ్లో మనం చూసినాక 49 అయితే కొట్టిండు కాబట్టి మరి ఈ మ్యాచ్లో సంజు సామ్సన్కి ఛాన్స్ అయితే బెటర్ అయితే ఉంటుంది. అండ్ శుభ్మన్ గిల్ కూడా ఓపెనర్గా పట్టుకొస్తే గిట్ట బెస్ట్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ 5 హార్దిక్ పాండ్యా అయితే కంటిన్యూ అవుతాడు. ఎందుకంటే ఇతను కూడా అక్కడ ఓడిఐ స్క్వాడ్లో అయితే లేడు కాబట్టి ఈ మ్యాచ్లో ఇతను ఆడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఫస్ట్ మ్యాచ్ డిసప్పాయింట్ చేసినా కానీ సెకండ్ మ్యాచ్లోనే మంచి కంబ్యాక్ అయితే చేసిండని చెప్పుకోవచ్చు. అక్కడ బ్యాట్తో మంచిగా రానిచ్చిండు, బౌలింగ్లో కూడా 2 క్రూషల్ వికెట్లు తీసుకున్నాడు. ఇక బ్యాట్తో అక్కడ మనం చూసుకుంటే 22 కొట్టిండు జస్ట్ 9 బాల్స్లో, అక్కడ 3 ఫోర్లు 1 6, 200 పైగా స్ట్రైక్ రేట్తోని. ఇక బౌలింగ్లో కూడా 2 క్రూషల్ వికెట్లు తీసుకున్నాడు. ఇక నెంబర్ 6లో రియాన్ పరాగ్ కూడా కంటిన్యూ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ గిట్ట ఇతను కాదనుకున్న అక్కడ సుందర్కి కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి చూడాలి మరి అక్కడ గౌతమ్ గంభీర్ ఏ విధంగా తన స్ట్రాటజీస్ యూజ్ చేస్తారనేది. లాస్ట్ మ్యాచ్లో అక్కడ రియాన్ పరాగ్ 4 ఓవర్లు వేసిండు, బట్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయిండు, 30 రన్స్ అయితే ఇచ్చిండు. మరి చూడాలి మరి ఇతను కంటిన్యూ చేస్తారా లేదంటే వాషింగ్టన్ సుందర్ని పట్టుకొస్తారా లేదంటే శివన్ దుబేని పట్టుకొస్తారా అనేది చూడాలి. ఇతని ప్లేస్లో ఖచ్చితంగా అక్కడ శివన్ దుబేకి ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అక్కడ రియాన్ పరాగ్ ప్లేస్లో. ఇక నెంబర్ 7లో రింకు సింగ్ ఈ మ్యాచ్లో కూడా ఇతనికి బ్యాటింగ్ అయితే రాలేదు, ఫస్ట్ మ్యాచ్లో కూడా బ్యాటింగ్ అయితే రాలేదు. ఖచ్చితంగా మరి అప్ the order promote చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది రింకు సింగ్ని. ఇక నెంబర్ 8లో అక్కడ మనం చూసుకుంటే అక్షర్ పటేల్, ఇతను కూడా రెస్ట్ ఇచ్చి ఒకవేళ గిట్ట వాషింగ్టన్ సుందర్ని పట్టుకురావాలంటే ఇతని ప్లేస్లో కూడా అక్కడ వాషింగ్టన్ సుందర్ని అయితే పట్టుకురావచ్చు. ఎందుకంటే ఇతను కూడా ఓడిఐ స్క్వాడ్లో ఉన్నాడు కాబట్టి మరి లాస్ట్ మ్యాచ్లో కూడా ఇతను కూడా 2 వికెట్లు తీసుకున్నాడు, మంచిగా రానిచ్చిండు. 2 మ్యాచ్లో కూడా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు. ఆల్రెడీ సిరీస్ గెలిచిండు కాబట్టి మరి ఇతని ప్లేస్లో సుందర్ని పట్టుకొచ్చిన బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ 9లో బిష్నోయ్ కూడా మరి 2 మ్యాచ్లో కూడా మంచిగా రానిచ్చాడని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో 3 వికెట్లు తీసుకున్నాడు, that man of the match కూడా గెలుచుకున్నాడు. 4 ఓవర్లు ఇచ్చిండు, 26 రన్లు ఇచ్చిండు, 3 క్రూషల్ వికెట్లు తీసుకున్నాడు 6.5 ఎకనంతోని. మరి ఈ మ్యాచ్లో కూడా అదే ఇంపాక్ట్ను క్రియేట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక నెంబర్ 10లో అర్షదీప్ సింగ్ ఖచ్చితంగా ఏదైనా ఒక ఫాస్ట్ బౌలర్ ప్లేస్లో అక్కడ ఖలీల్ అహ్మద్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి అర్షదీప్ సింగ్ ప్లేస్లో ఛాన్స్ ఇస్తారా లేదంటే మొహమ్మద్ సిరాజ్ ప్లేస్లో ఛాన్స్ ఇస్తారా అనేది చూడాలి. అర్షదీప్ సింగ్ లాస్ట్ మ్యాచ్లో కూడా 2 వికెట్లు తీసుకున్నాడు అక్కడ.
ఇక మహమ్మద్ సిరాజ్ కొంచెం డిసప్పాయింట్మెంట్ చేసినా చెప్పుకోవచ్చు. 3 ఓవర్లు ఇచ్చిండు, 27 రన్లు ఇచ్చిండు. అది కూడా పవర్ ప్లేలో బౌలింగ్ అయితే ఇచ్చిండు. తర్వాత మళ్ళీ బౌలింగ్లోకి అయితే రాలేడు. మరి చూడాలి మరి తన ప్లేస్లో ఖలీల్ అహ్మద్ నడకత్తారా లేదంటే హర్షదీప్ సింగ్ ప్లేస్లో ఖలీల్ అహ్మద్ తీసుకొస్తారా అనేది చూడాలి. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లైన్ ఒకసారి చూసుకుంటే ఎస్ఎస్ జస్ట్ అండ్ శుభ్మన్ గిల్ ఓపెనింగ్లో బర్లకు దిగుతారు. ఇక నెంబర్ 3లో రిషబ్ పంత్ are Sanju Samson, number 4లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ 5లో హార్దిక్ పాండ్యా, నెంబర్ 6లో రియాన్ పరాగ్ are Shivam Dube are Washington Sundar, number 7లో రింకు సింగ్, number 8లో అక్షర్ పటేల్ are Washington Sundar, number 9లో రవి బిష్ణోయి, number 10లో అర్షదీప్ సింగ్ are Khaleel Ahmed, number 11లో మహమ్మద్ సిరాజ్ are Khaleel Ahmed. ఇక్కడ మనం చూడాల్సింది బెంచ్ ప్లేయర్స్కి ఛాన్స్ అయితే ఇవ్వచ్చు. ఖలీల్ అహ్మద్ను తీసుకురావాలనుకుంటే హర్షదీప్ సింగ్ ప్లేస్లో ఆరు మహమ్మద్ సిరాజ్ ప్లేస్లో తీసుకురావచ్చు. ఇక శివమ్ దుబే అండ్ సుందర్కి ఛాన్స్ ఇవ్వాలనుకుంటే అక్కడ అక్షర్ పటేల్ ప్లేస్లో ఆరు రియాన్ పరాగ్ ప్లేస్లో తీసుకొచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అండ్ అక్కడ సంజు శాంసన్ కంటిన్యూ చేయాలనుకుంటే అక్కడ రిషబ్ పంత్ ప్లేస్లో సంజు శాంసన్ ఆడించవచ్చు. అండ్ ఓపెనర్గా శుభ్మన్ గిల్ అయితే బ్యాక్ అయితే అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి ఇవే మార్పులు ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ మార్పులు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ సిరీస్ గెలిచినాం కాబట్టి అక్కడ బెంచ్ ప్లేయర్స్ కూడా ఛాన్స్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక ఈ మ్యాచ్లో మనం మెయిన్గా చూడాల్సింది అక్కడ రింకు సింగ్. మరి రెండు మ్యాచ్లు కూడా అతనికి బ్యాటింగ్ అయితే రాలేదు. మరి ఈ మ్యాచ్లో ఏమైనా అప్ the order promote చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక గౌతమ్ గంభీర్ అండ్ సూర్యకుమార్ యాదవ్ ప్రస్థానం కూడా మంచిగా మొదలైంది అక్కడ సిరీస్ విజయంతో. మరి ఈ మ్యాచ్లో ఏ వాళ్ళు ఎక్స్పెరిమెంట్లు చేస్తారనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే కనబడుతుంది. బట్ అక్కడ ఎనీవే అక్కడ ఖలీల్ అహ్మద్కి, వాషింగ్టన్ సుందర్కి, శివన్ దుబేకి అయితే ఖచ్చితంగా ఛాన్స్ అయితే రావచ్చు ఈ మ్యాచ్లో. మరి ఎవరు ప్లేస్లో తీసుకొస్తారనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. మరి వాళ్ళు ఎవరు ప్లేస్లో వస్తే బెటర్ ఉంటుంది అనేది. అండ్ మీ యొక్క ప్లేయింగ్ లైన్ కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.